ఫ్రెండ్స్, వాళ్ళ శివముక్కోటి కదా, మారిస్పేట చంద్రమౌళీశ్వరి స్వామివారు దేవస్థానానికి వెళ్తున్నాము. అక్కడ వీడియో చూపిస్తాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? నాతో వచ్చేసేయండి. గుడికి వచ్చేసామండి. చాలా ధ్వజస్తంభం దగ్గర చక్కగా బంతిపూలుతో అలంకరణ బాగా చేశారు. దీపారాధనలు చేశారు. కొంతమంది 360 ఒత్తులు కట్టలు వెలిగించారు. డెకరేషన్ అంటేనే బంతిపూలు, అది ఎరుపు, yellow colour, orange colour, yellow colour చాలా నిండుగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా పుట్ట దగ్గర కూడా చక్కగా దీపారాధనలు, కొబ్బరికాయలు కొట్టారు. చాలా బాగుంది. ఇదిగోండి ఇంక ఇట్లాగా క్లాత్ అది పెట్టేశారు. అంటే బయట అటు నుంచి రాకుండా చేయకుండా పెట్టారు. బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది. ఎప్పుడు ఇలానే పెడతారులేండి క్యూ సిస్టము. ఇదిగోండి మేము ఇంకా ఒక ప్రదక్షిణ చేసి వచ్చి తీద్దామని చెప్పేసి ఇంకా తీయలేదు. ఇంకా రౌండ్గా ప్రదక్షిణ చేస్తున్నాము. ప్రసాదం కింద పులిహోర కూడా పెడుతున్నారు. ఆ సార్ పిలిచారు, మొత్తనే వీడియో తీసుకొని పక్కకు వచ్చేస్తుంటే లేదులేండి గుళ్ళోకి వెళ్ళలేదులే ఇంకా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇదిగోండి ఇంకా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇంకా కూర్చొని ఇంకా ప్రసాదం తీసుకొని వెళ్తున్నారు. నేను స్వామివారిని కూడా చూపిస్తానండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. జస్ట్ ఒక 6 మినిట్స్ వీడియో నేను. ఇదిగోండి అయ్యప్ప స్వామిని కూడా రేపు మకర జ్యోతి అండి. అయ్యప్ప స్వామిని ఇంకా బాగా అలంకరిస్తారు, చాలా బాగుంటుంది. తప్పకుండా అందరు రండి. రేపు జ్యోతి వెలిగిస్తారండి. ఇదిగోండి ఇక్కడ బ్రహ్మకుమారిస్ అని ఓం శాంతి వాళ్ళు బ్యానర్ పెట్టారు. ఎండిపోయిన చెట్టుకు చూసారా, నిరాశ, అసంతృప్తి, అబద్ధాలాటము, తప్పులు చేయడము, తప్పులు వెతకటము అనేది ఒకవైపు ఉంది. ఇక్కడేమో ఇదిగోండి ఇట్లా వాళ్ళకు ఒక చిన్న లైట్ లాగా ఉంటుంది, అది ఇంట్లో పెట్టుకొని ధ్యానం చేసుకుంటారనమాట. నాకు లైట్గా తెలుసు. ఇదిగోండి ఎండిపోయిన చెట్టుకు చూసారా, అసంతృప్తి, ఇంకా చాలా ఉన్నాయి. అదిగోండి స్వార్థము, మోసం, ఇవన్నీ ఎండిపోయిన చెట్టు అనమాట. చిగురించే చెట్టు నీతి, నిజాయితీ, నిజాలు, ఆత్మవిశ్వాసం, ఓర్పు, క్షమ, దయ ఇవన్నీ ఉన్నాయి. బాగుంది నాకు అది. ఇంకా అది జస్ట్ ఇంకా వీడియో తీశారనమాట. ఇదిగోండి ధ్వజస్తంభం చుట్టూరు కూడా చక్కగా పూలతో అలంకరించారు. కొబ్బరి మా తోరణాల్లాగా కొబ్బరి మట్టలతో అలంకరించారనమాట. దేవుడికి వచ్చినప్పటికీ మామిడి తోరణాలు పెట్టకూడదండి. దేవుడి గుట్లో, మన ఇంట్లో దేవుడి గుట్లో తమలపాకులు పెట్టాలి. ధ్వజస్తంభానికి కొబ్బరి మట్టలు పెడతారు. ఇదిగోండి ఇంకా స్వామివారిని వీడియో తీస్తున్నాను. ఇది చాలా బాగా చేశారు కదా. తెనాలి మారిస్పేట శ్రీ చంద్రమౌళీశ్వరి స్వామివారి దేవస్థానంలో అండి గ్రంథి మాధవరావు గారు, వరద శేషగిరిరావు గారి ఆధ్వర్యంలో స్వామివారికి చక్కగా అలంకరణ జరిగింది. పూజ, అభిషేకాలు అవన్నీ చక్కగా చేశారు. అలంకరణ చాలా బాగుంది. తెల్లవారుజామున 4 గంటలకే ఉత్తర ద్వార దర్శనం ఓపెన్ చేశారు. భక్తులందరూ కూడా చాలా చక్కగా వచ్చి క్యూలో నించొని చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మేము వెళ్ళేటప్పటికి 10:30 అట్లా అయిందండి, కొంచెం లేట్ అయింది.
ఏంటంటే ఇవాళ ఉదయము భోగి సంబరాలని చెప్పేసి మేము బాబా టవర్స్ దగ్గర కార్యక్రమానికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళొచ్చి చేసేటప్పటికి లేట్ అయింది. 10:30కు కూడా చాలామంది భక్తులు వచ్చారండి. బాగుంది. పసిపిల్లలను కూడా తీసుకొని వచ్చారు. చాలామంది జనం వచ్చారు. ఇదిగోండి ఇంకా ఫణి గారు కూడా ఒక 2 మినిట్స్ మాట్లాడారు. బ్యాక్గ్రౌండ్ స్వామివారి అవి పాటలు వస్తున్నాయి, అందుకని నేను అది వాయిస్ కట్ చేయాల్సి వచ్చింది. చూసారా స్వామివాళ్ళ అమ్మవారు అయ్యవారు ఎంత అందంగా ఉన్నారు. ఉత్తర ద్వార దర్శనం అంటే స్పెషల్గా ఉత్తరం వైపు ఉన్న వాకిలి ఓపెన్ చేస్తారండి. ఇంకా మన వైపు కంటే అండి తమిళనాడు వైపు ఇంకా బాగా చేస్తారంట. ఇంకా వీడియో తీసుకొని బయటకు వచ్చేస్తే తెలిసిన ఫ్రెండ్ కనిపించింది, చెప్పింది ఆరుద్ర నక్షత్రం అసలు ఎప్పుడు వస్తుందా అంటే ఈ ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం కోసం తమిళనాడు వాళ్ళందరూ ఎదురు చూస్తారంట. ఇది శివముక్కోటి బాగా అంగరంగ వైభవంగా చేస్తారంట. తమిళనాడు మొత్తం వాళ్ళకు ఒక పెద్ద పండగలాగా జరిగిద్దంటండి. ఇదిగోండి ఈ ఫ్రెండే చెప్పారు, రైట్ సైడ్ ఉన్నామే. తమిళనాడులో అంటండి ప్రతి శివశైవ క్షేత్రాల్లో బాగా చేస్తారంట. చిన్న గుడి అని లేదు, పెద్ద గుడి అని లేదు, చాలా బాగా చేస్తారంట. ఇదిగోండి ఇంకా స్వామివారికి అభిషేకం చేసిన విభూది కూడా ఇచ్చారు. ఇంకా అది కూడా విభూది అది పెట్టుకున్నాము. బాగుంటుంది కదండి అలా స్వామివారి లింగాన్ని తాకిన చేత్తో తగిలిన విభూది అంటే అది బాగుంటుంది కదా, ఇంకా అందుకని పెట్టుకున్నాము, మంచిదని. ఇదిగోండి ఇంకా శంకు తీర్థం ఇస్తున్నారు. శంకులో పోస్తే అది చాలా పుణ్యం ఉంటేనే అలా శంకు తీర్థం తీసుకుంటారంటండి. ముక్కోటి ఏకాదశికి కూడా శంకు తీర్థం ఇస్తారు మనకి మంగళగిరి పానకాల స్వామి గుడిలో కానీ, ఇక్కడ తెనాలి వైకుంఠపురంలో కానీ, ఎక్కడైనా కూడా విష్ణుమూర్తి ఆలయాల్లో, విష్ణాలయాల్లో, రాముల వారి ఆలయాల్లో ముక్కోటి ఏకాదశికి శంకు తీర్థం ఇస్తారు. ప్లస్ శివ ముక్కోటికి కూడా శంకు తీర్థం ఇస్తారు. ఆ శంకు తీర్థం విశిష్టత కూడా పంతులు గారు చెప్తున్నారు.
శంఖంలో నుంచి వచ్చిన తీర్థం, లోపల శంఖం ఉంటుంది. శంఖంలో వచ్చిన తీర్థం చాలా.
పవిత్రమైనది.
ఓకే.
ఆ పవిత్రమైన ఇటువంటి తిథి రోజున తీసుకుంటే, శివముక్కోటి తీసుకుంటే మంచి పుణ్యం, పవిత్రమైన పుణ్యం కలుగుతుంది భక్తులకి.
ఓకే.
శివునికి అభిషేకం చేసిన తీర్థం కాబట్టి శంఖ తీర్థము.
ఓకే.
దాంతో తీసుకుంటే భక్తులకి వాళ్ళ మనోభావాలు ఆనందయోగ్యంగా ఉంటుంది.
ఓకే. Okay sir. భక్తులకు మనమండి, అక్కడ పాంప్లెట్ ఉంది, కంపల్సరీ చదవమన్నాను నన్ను. బ్యానర్ ఉంది. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహా సంస్థాన పీఠాధిపతులు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వరి స్వామి వారి దేవస్థానం శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి వారి మకర జ్యోతి దర్శనము 14వ తారీఖు 1వ నెల 2025 మంగళవారం, అంటే రేపండి, సాయంత్రం 6:30 కంట జ్యోతి దర్శనం అండి. అందరూ కొంతమంది భోగి రోజా పండగ రోజా అని డౌట్ వస్తుంటుంది. రేపండి అంటే మంగళవారము జ్యోతి దర్శనం అండి. మారిస్పేట శివాలయం దేవస్థానంలో తప్పకుండా అందరూ రండి. వచ్చేటప్పుడు కొంచెం కర్పూరం తెచ్చుకోండి. అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, చిన్నది తెచ్చుకుంటారా పెద్దది తెచ్చుకుంటారా అనేది. జ్యోతి దర్శనం మాత్రం మంగళవారం అండి. అందరూ తప్పక వస్తారని అనుకుంటున్నాను. నమస్కారం.